silence

Mother, we pray for your blessings, with all humility, Jesus' wisdom, to make his world a better place. May the truth prevail, may the darkness of ignorance be swept away by the dawn of self-realization. उसिटेक्टर ऑफिस राजूडेंट नाउ इंक्रीज टू थाउजेंड स्टूडेंट साइंस माइक्रोबायलोजी टेक्नोलॉजी With commerce computer science dates. As chemistry being the subject of many prospects, the Adikavi Nanan University has uh, given a permission to start MSc Organic Chemistry from the academic year 2006 to 7, along with the computer science at PG level. Apart from this, we are proud to announce that from the above academic year, the Board of Intermediate Education, Government of Madhya Pradesh, has accorded the permission to run junior college with MPC. इधर जो भाषा है ये राजनेत्री रूमेंस कालेज मंच पे बैठ कर क्या तो फिसला हुआ है बनाता नहीं पूरा इधर पे ये राजनेत्री कालेज

ప్రిన్సిపాల్ మేడం గారు ఒక లెటర్ పెడుతూ ఏ కార్యాలను ఎవరు పంపించండి ఆ విధంగా ఇవ్వండి ఏ కాలేజీని మనం కానీ విశ్వేశ్వర రెడ్డి గారి కాలేజీలో ఆ అవకాశం ఉంటాయి విశ్వేశ్వర రెడ్డి ఇది ఒక ఆయన బాగా చదువుకున్న చేయాలి ఆ పరిగలో ముచ్చిన డెవలప్ చేయయనే ఆలోచన తప్ప సమాార బూమాయని తొయోయన్నదే నా ఆలోచన ఇట్లాంటి దానికి తీసి కట్టమన్నట్లు సైబర్ సెట్ డెటెక్టర్ అలా ఇలా ఏ నరు నాకు రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజ్ యొక్క ముప్పై ఒకటవ ఫ్రెషర్స్ డే కం ఫౌండేషన్ డే ఫంక్షన్ వేళ ఆనవ కళా కేంద్రంలో మరి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు అలాగే ఇంటర్మీడియట్ బోర్డు రీజనల్ జాయింట్ డైరెక్టర్ శారదా మేడం గారు రావడం జరిగింది మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది నైన్టీన్ నైన్టీ త్రీలో మరి రాజమహేంద్ర ఎడ్యుకేషన్స్ సొసైటీ తరఫున డిగ్రీ కాలేజీ ఇక్కడ రాజమండ్రిలో ఆడపిల్లలు చాలా ఇబ్బందిగా ఉంటుంది అక్కడ ఆడపిల్లలకు ఒక కాలేజీ కావాలని చెప్పి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే ఆయన మాట మీద ఇక్కడ ఉమెన్స్కి డిగ్రీ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది అది దినదిన ప్రవర్తమానమై ఎనభై ఐదు మంది స్టూడెంట్స్ నుంచి ఈ వేల పదకొండు వందల మంది స్టూడెంట్స్ వరకు కూడా స్ట్రెంగ్త్ పెరగడం జరిగింది ఫస్ట్లో డిగ్రీ కాలేజీగా స్టార్ట్ చేసి తర్వాత దాన్ని పీజీ కాలేజీగా కూడా డెవలప్ చేయడం జరిగింది తర్వాత జూనియర్ కాలేజీ కూడా పెట్టి ప్రస్తుతం జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీగా డెవలప్ చేసి ఈ కాలేజీని రన్ చేయడం జరుగుతుంది ఈ రాజమండ్రి నగరంలో డిసిప్లైన్ కాలేజీ ఏంటంటే రాజమహేంద్రి మహిళా కాలేజీలే డిసిప్లైన్ అని చెప్పి రాజమండ్రి సిటీ మొత్తానికి మంచి పేరు రావడం జరిగింది అలాగే స్టూడెంట్స్ కూడా మంచి విద్యాభ్యాసం ఇస్తూ మంచి ఎడ్యుకేషనల్గా ఈ రాజమహేంద్రి కాలేజీలో మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని చెప్పి మంచి పేరు కూడా రావడం జరిగింది అనేక కారణాల వల్ల రాజమండ్రిలో చాలా కాలేజీలు పెట్టారు డిగ్రీ కాలేజీలు దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు కాలేజీలు ఆల్రెడీ మూతపడిపోయినాయి కేవలం మూడు నాలుగు కాలేజీలు మాత్రమే రాజమండ్రిలో రన్ అవుతున్నాయి ఎందుకంటే డిగ్రీ విద్యలో గత ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల కొంచెం డిగ్రీ విద్య అనేది కొంచెం రాష్ట్రంలో ఇబ్బంది పాలు అవటం జరిగింది ఎందుకంటే ఇంజనీరింగ్కి కూడా ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ డిగ్రీకి ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అంటే అందరూ కూడా డిగ్రీ వేపే మొగ్గు చూపారు తప్ప ఇంజనీరింగ్ వేపు మొగ్గు చూపుతున్నారు తప్ప డిగ్రీ వేపుకి మొగ్గు చూపట్లేదు రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఆరు నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు డిగ్రీ సీట్లుంటే కేవలం ఒక లక్ష అరవై ఏడు వేలు మాత్రమే డిగ్రీ సీట్లు ఫిల్ అయినాయి మరి డిగ్రీ కాలేజీలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అయినప్పటికీ కూడా మేము చాలా కాలేజీని చాలా జాగ్రత్తగా మంచి పేరు ప్రఖ్యాతులతో రన్ చేయడం జరుగుతుంది నేను స్టూడెంట్స్ అందరికీ ఇక్కడ మాకు మహిళా కాలేజీ అందరూ కూడా గర్ల్స్ స్టూడెంట్స్ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఏ మీటింగ్లో చెప్పినా ఒకటే అడ్వైజ్ చేస్తా ఏంటంటే మీరు అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడండి అమ్మా ఇప్పుడు మగపిల్లలు ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి ఫ్యామిలీ పోషించాలని చెప్పి ఎవరు అనుకోవట్లేదు అందువల్ల మీరు ఆర్థికంగా స్థిరపడి మీరే మీ కుటుంబాన్ని పిల్లల్ని పోషించవలసిన అవసరం ఉందని చెప్పి ందరికీ కూడా చెప్పడం జరుగుతుంది అలాగే ఈ ముప్పై సంవత్సరాల నుంచి రాజ మన మహిళల కోసం ఈ విద్యని ప్రోత్సహించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు భేటీ బచావో బేటీ పడావో అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు ఆ కార్యక్రమంలో మన రాష్ట్రం నుంచి నాకు విద్యారత్న అనే అవార్డు కూడా మరి ప్రధానమంత్రి గారి విద్యారత్న అవార్డు రావడం జరిగింది దాన్ని రాష్ట్రపతి భవనంలో నాకు ఇవ్వడం జరిగింది మొదటి నుంచి కూడా కేవలం పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాగా చదువుకోవాలి మహిళలందరూ ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో మరి వీళ్ళందరికీ కూడా చదివించడం వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది నేను అందరూ కూడా మరి ఈవేళ చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా కాలేజీ ద్వారా చాలామందికి కల్పించడం కూడా జరిగింది మరి ఈ నేను ప్రతి మీటింగ్లోనూ ఉంటే చెప్తా మీరు ఎవరైనా సరే డబ్బు లేదని చదువు మానిపించవద్దు ఒక ఇంట్లో ఒక ఇంజనీర్ కానీ ఒక డాక్టర్ కానీ అయితే ఆ కుటుంబం బంధువులు అందరూ కూడా చాలా పైల్లో వస్తారు కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీగా పిల్లల్ని చదివించండి ఒకవేళ మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి చదివించలేము అని అంటే మీరు మీ పిల్లల్ని నా దగ్గర తీసుకొస్తే వాళ్ళు ఎలా చదవాలి ఏంటి అనే దాని మీద గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాను విద్య మాత్రం ఫస్ట్ ప్రిపరేషన్ ఇవ్వండి అని చెప్పి ప్రతి మీ